జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. విరాట పర్వం పూర్తి చేసుకున్నాం, ఉద్యోగ పర్వంలోకి వచ్చాం. ఈరోజు మనము కృష్ణుడు పాండవులకు ఎలాంటి సలహాలు ఇచ్చాడు, ఎందుకంటే అజ్ఞాతవాసం తర్వాత ఏం చేయాలి, ఏ విధంగా తమ రాజ్యాన్ని కైవసం చేసుకోవచ్చు అని దాన్ని దీన్ని బలరాముడు ఎందుకు వ్యతిరేకించాడు, ఎందుకు బలరాముడు అక్కడ duryodhanuడికి అనుకూలంగా మాట్లాడాడు, duryodhanuడికి అనుకూలంగా మాట్లాడినప్పుడు సాత్యకి ఏ విధంగా వ్యతిరేకించాడు, సో ఏం జరిగింది ఓవరాల్గా ఈ విషయానికి సంబంధించి ఆ ఉద్యోగపరం మొదటి ఆశ్వాసం గురించి ఈరోజు చూద్దాం మనం. మొత్తానికి అభిమన్యుడు పెళ్ళి అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత ఒకరోజు అందరూ కూర్చుంటారు. కూర్చొని అందరూ అందరూ అంటే కృష్ణుడు, బలరాముడు, ద్రుపదుడు, విరాట్ రాజు వీళ్ళందరూ కూడా కూర్చుంటారు. ఇటు విరాట్ రాజు కొడుకులు, అదేవిధంగా pandavulu వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆసనాల్లో కూర్చుంటారు. ముందు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, shakuni కల్పించిన జూదం వల్ల మీరు ఇన్ని కష్టాలు పడ్డారు, పాపం రాజ్యం పోగొట్టుకున్నారు, చివరికి అజ్ఞాతవాసంలో అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది, మొత్తానికి మీ చెడు రోజులు ఇంకా అయిపోయాయి, ఇక మీ రాజ్యం మీరు దక్కించుకోవాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మనం ఆలోచించాలి. నా నేను ఇస్తున్నటువంటి సలహా ఏంటంటే, నా మనసులో ఉన్న మాట చెప్తాను. ఎందుకంటే pandavulu చాలా కోపంగా ఉన్నారు duryodhana మీద. అదేవిధంగా ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి కష్టాల వల్ల విసిగిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు యుద్ధానికే సిద్ధంగా ఉన్నారు. bheemudu శపథం నెరవేర్చుకొని తిరిగి రాజ్యాన్ని కైవసం చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే ఏం చేద్దాం మరి ఇప్పుడు మనము మనమే ముందుగా యుద్ధం అంటూ వెళ్ళడం మంచిది కాదు కదా. ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో మనకు తెలియదు. ఎందుకంటే అక్కడ bheeshmudu ఉన్నారు, ద్రోణాచార్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, యుద్ధం కాకుండా, యుద్ధం అనేది ఎప్పుడైనా వినాశనానికి హేతు కాబట్టి యుద్ధం కాకుండా ఒకవేళ వాళ్ళు తిరిగి పందెం ప్రకారము వీళ్ళ రాజ్యం వీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా, అసలు అక్కడ ఏం జరుగుతుందో ముందు మనం తెలుసుకుని మనం ఒక నిర్ణయం తీసుకోవాలి అంటాడు. దీంతో బలరాముడు లేస్తాడు. బలరాముడు లేసి, కృష్ణ నువ్వు చెప్పింది సజావుగా ఉంది, మనం ఎందుకు యుద్ధం అంటూ వెళ్ళిపోవాలి, ఎంత అవునన్నా కాదన్నా pandavulu కౌరవులు ఇద్దరు కూడా మనకు ఒకటే కదా, ఇద్దరు మనకు కావాల్సిన వాళ్ళే కదా, కాబట్టి duryodhana దగ్గరికి ఒక దూతను పంపిద్దాము. దూతను పంపించి అతడు అతని మనసుకు తగ్గట్టుగా ఆ దూత మసులుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అడుగుదాము అంటే, ఎందుకంటే ఇప్పుడు పందెం అయిపోయింది కాబట్టి దాని ప్రకారం వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాజ్యం వీళ్ళకి ఇమ్మని అడుగుదాము. ఎలా ఎవరిని నొప్పించకుండా ఒక చక్కగా అక్కడ అన్ని అన్ని అంటే రాయబారం నడిపేటువంటి ఒక వ్యక్తిని చూసి పంపించి ఎలా అయినా సరే duryodhanuడిని ఒప్పించి మనము తిరిగి పాండవులకు రాజ్యాన్ని ఇప్పిద్దాము. pandavulu కూడా ఇంకా జరిగిందంతా మర్చిపోయి తిరిగి కలిసి ఉంటే మంచిది కదా, ఎందుకు యుద్ధం అనేది వినాశన హేతువు. అయినా జూదము dharmaraju ఆడడం తప్పే కదా, ఎందుకంటే dharmaraju జూదం ఆడాడు, జూదంలో ఓడాడు కాబట్టి ఇంకా మనం దాని గురించి మాట్లాడుకోవడం అనవసరము, ఒక దూతని duryodhanuడి దగ్గరికి పంపిద్దాము అంటాడు. బలరాముడు అన్న మాటలకి సాత్యకి చిర్రున లేస్తాడు.
ఈ మాటలు అనడం నీకే చెల్లింది. ఎప్పుడు చూసినా duryodhanuని వెనకేసుకొని వస్తావు. ఎంత నీ ప్రియ శిష్యుడైనంత మాత్రాన నీకు duryodhanudu చేసిన తప్పులు కనిపించట్లేదా? dharmaraju ఏమైనా జూదం కావాలని ఆడాడా? dharmarajunu రప్పించిందెవరు? మాయాజూదం ఆడించిందెవరు? నీకు తెలియదా అది మాయాజూదమని? ఏదో shakuni తన అద్భుతమైనటువంటి విద్య ద్వారా రాజ్యాన్ని గెలుచుకున్నట్టుగా మాట్లాడుతున్నావు. అది ముమ్మాటికి మాయాజూదమే. నువ్వేం చెప్తున్నావు? ఇప్పుడు duryodhanudu దగ్గరికి ఒక దూతను పంపి వా duryodhanuని ఒప్పించేలా మెప్పించేలా మాట్లాడాలా? అంత గత్యంతరం పాండవులకి ఏం వచ్చింది? అయినా పాండవుల పక్కన ఇప్పుడు ఎవరు లేరనుకున్నావు? భీమార్జునులే యుద్ధంలోకి దిగితే, నకుల సహదేవులే వాళ్ళకు అండగా ఉంటే ఉప పాండవులు లేరా? పంచాల వర్గం లేరా? పృష్ఠవీరులు లేరా? మనము లేమా? ఇప్పుడు విరాటుడు లేడా? ఎవరు తక్కువ ఉన్నారని చెప్పేసి నువ్వు వంగి వంగి duryodhanuని అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది పాండవులకి? ఇప్పుడు మనం ఇలా కాలయాపన చేస్తూ కూర్చుంటే ఇంకా రో ఇంకా ఇంకా duryodhanudu స్తుతి మించి శృతి మించిపోతాడు. అనవసరంగా సమయం వృధా చేయొద్దు. duryodhanudu గురించి మనకు తెలియదా? ఎట్టి పరిస్థితుల్లోనూ పాండవులకు రాజ్యం ఇవ్వడు. దాని గురించి ఆలోచించడం దండగా. యుద్ధం అనేది ఖచ్చితంగా రాబోతుంది. మనతో కలిసి వచ్చే వాళ్ళు ఎవరు? మన వాళ్ళు ఎవరు? ఎందుకంటే ఏ రాజు దగ్గరికైనా సరే ముందు వెళ్ళిన వాడికే అతను తన సహకారాన్ని అందిస్తాడు. ఏ రాజు అయినా సరే ముందు మాట ఇచ్చిన వాడికి సహకారాన్ని అందిస్తాడు. కాబట్టి మనకు కలిసి వచ్చేటువంటి రాజులు ఎవరు? ఇప్పుడు శల్యుడికి కానీ, కైకేయుడికి కానీ, దుష్టకేతుడికి కానీ, జరాసంధ కుమారుడికి కానీ వీళ్ళు మన వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే వాళ్ళ దగ్గరికి మన మనం మన మనుషులను పంపిద్దాం. పాండవులే స్వయంగా వెళ్తారు, వాళ్ళతో మాట్లాడతారు. ఏదో రకంగా యుద్ధానికి మనం సిద్ధం అవ్వాలి. కానీ ఇంకా మాటలు మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎలా అని చెప్పేసి బలరాముడు వీధికి కయ్యం అంటాడు. నిజానికి బలరాముడు కృష్ణుడు సాత్యకిల్లో కృష్ణుడు ఏది చేయాలో అది చేస్తాడు. బలరాముడికి నచ్చని పనైనా చేస్తాడు, కానీ బలరాముడిని వ్యతిరేకంగా మాట్లాడు. కానీ సాత్యకి అలా కాదు. తను బలరాముడి మీద కోపం వచ్చినా కృష్ణుడి మీద కోపం వచ్చినా గట్టిగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వమే కాబట్టి ఇలా మాట్లాడతాడు. మాట్లాడగానే వెంటనే ద్రుపదుడు అందుకుంటాడు. నిజమే కదా, నాకు నేను కూడా బలరాముడు చెప్పిన దాంతో వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే బలదేవుడు చెప్తున్నాడు వెళ్ళి duryodhanuని ఒప్పించమని. duryodhanudu గురించి నాకు బాగా తెలుసు, మదమెక్కి ఉన్నాడు. ఇది ఇదంతా ఎవరి ఇదంతా ఎవరిది? దిగ్విజయం చేసి ఎంతో కష్టపడి పాండవులు సంపాదించుకున్నటువంటి రాజ్యాన్ని తాను ఒక్కడే అనుభవించాలనుకునేటువంటి దురాశతో ఉన్నాడు. ఎవరు ఎన్ని చెప్పినా అతను మారడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భీష్ముడైనా ద్రోణాచార్యులైనా వాళ్ళు అటుపెట్టి ఇటుపెట్టి చివరికి duryodhanudu పక్కనే చేరతారు. వాళ్ళను కూడా నమ్మేటువంటి అవకాశం లేదు. సాత్యకి చెప్పింది నిజం. మనతో కలిసి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ఒకటి చేసుకుందాం అంటాడు. ఇంతలో మళ్ళీ కృష్ణుడు లేస్తాడు. బలరాముడు చెప్పింది, సాత్యకి చెప్పింది, ద్రుపదుడు చెప్పింది విని మీరు చెప్పింది నిజమే. ఎందుకంటే యుద్ధం వస్తే మనం సిద్ధంగా ఉండాలి, కానీ యుద్ధం ఎప్పుడు మన వైపు నుంచి రాకూడదు కదా. ఇప్పుడు అన్నమాట ప్రకారం పం పందాన్ని pandavulu పూర్తి చేశారు కాబట్టి duryodhanudu ఏమంటాడో తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ముందు duryodhanudu దగ్గరికి అన్న చెప్పినట్టుగా దూతనైతే పంపిద్దాం. ఆ దూత ఖచ్చితంగా చక్కగానే వెళ్తాడు, వాళ్ళకి చెప్పాల్సినటువంటి మంచి మాటలు చెప్తాడు, వాళ్ళని ఒప్పించేటువంటి ప్రయత్నమే చేస్తాడు. కానీ ఈలోపు మనం మన పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. వెంటనే మనకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళందరినీ కూడా సమకూర్చుకుందాం. ఎందుకంటే ఎంత శక్తివంతుడైన వ్యక్తి అయినా సరే సైన్యం లేకుండా యుద్ధం చేయలేడు కదా. రేపు మహాయుద్ధం అంటూ వస్తే మన వైపు ఉండే వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియాలి. కాబట్టి ఖచ్చితంగా ఓవైపు రాయబారం నడుపుదాము. అది జరిగిందా జరిగింది, అది లేదంటే మనం యుద్ధానికి కూడా సిద్ధంగా ఉండాలి. సంధ సమరమ ఏదైనా సరే మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పేసి ద్రుపదుడు వైపు తిరిగి, ద్రుపద మహారాజా, మీరు అనుభవంలో మాకందరికంటే కూడా మిన్నగా ఉన్నారు, మీకు బాగా తెలుసు దూతను పంపిస్తే ఎవరిని పంపించాలి, ఎలాంటి వాళ్ళని పంపించాలని. మీ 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 దృష్టిలో ఎవరైనా ఉన్నారా, ఎవరినైనా దూతగా మనం పంపిద్దామా అంటాడు. ద్రుపదుడు ఎన్నో ఏళ్ళుగా నమ్మకంగా పనిచేస్తున్నటువంటి మా పురోహితుడు ఉన్నాడు, చక్కగా మాట్లాడగలుగుతాడు, మన ప్రయత్నం మనం చేద్దాం అంటున్నారు కాబట్టి నా పురోహితుడిని నేను పంపిస్తాను అంటారు. సో ముందుగా రాయబారానికి వెళ్ళేది ద్రుపదుడి యొక్క పురోహితుడు అనమాట. ద్రుపదుడు పురోహితుడిని ఇప్పుడు అందరు కలిసి హస్తినాపురానికి పంపిస్తున్నారు. ఈ ద్రుపదుడు పురోహితుడు హస్తినాపురం వెళ్తాడు వెళ్తుంటాడు. ఇదే క్రమంలో ఇటు ద్రుపదుడు కానీ అటు కృష్ణుడు కానీ బలరాముడు కానీ వీళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు కృష్ణుడు తిరిగి ద్వారకకు వచ్చేస్తాడు. మిగిలిన పాండవులంతా అక్కడే ఉంటారు కాబట్టి dharmaraju ఎవరెవరిని ఎవరెవరికి దగ్గరికి పంపించాలి, ఎలా అడగాలి మనము మన మన వైపు రమ్మని చెప్పేసి సో ఈ రాజకీయ వ్యూహంలో నిమగ్నమై ఉంటారు. ఇతడు ఇటు సైడ్ ద్రుపద మహారాజు కూడా తన పురోహితుని పూర్తిగా సిద్ధం చేసి, అంటే ముందు ఎలా drona తో మాట్లాడి, ఎలా bheeshmudiతో మాట్లాడి, ఎలా ఎలా duryodhanudiతో మాట్లాడి, ఇవన్నీ కూడా ఆయనకు బాగా చెప్పి ఆ పురోహితుడిని హస్తినాపురం పంపిస్తారు. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న విషయాన్నంతా కూడా వేగుల ద్వారా duryodhanudu తెలుసుకుంటాడు. pandavulu సంధి ఆరు సమరం రెండిటికి కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి నేను సమరానికే వెళ్తా కాబట్టి మనకు అనుకూలంగా ఉన్నటువంటి రాజులు ఎవరో ముందు వాళ్ళను వెంటనే కబురు పంపించండి అని చెప్పేసి వాళ్ళ వాళ్లకు సామంతులుగా ఉన్న వాళ్ళందరికీ కబురు పంపుతారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా కొంచెం పై స్థాయిలో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ తమ్ముళ్ళను ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రాంతానికి పంపిస్తుంటాడు. ఇంతలో మళ్ళీ shakuni కానీ duryodhanudu కానీ దుశాసనుడు కానీ వీళ్ళంతా ఏమనుకుంటారంటే కృష్ణుని ముందు పాండవుల నుంచి దూరం చేయాలి, ఎందుకంటే బలరాముడు ఖచ్చితంగా నా గురువు, నా వైపు ఉంటాడు, కృష్ణుడిని పాండవుల వైపు ఉండకుండా మన వైపు మనం తిప్పుకోగలిగితే మనకు విజయం అనేది తథ్యం అవుతుంది. కాబట్టి duryodhana ఏమనుకుంటాడంటే, సరే నేనే స్వయంగా వెళ్తాను, నేనే స్వయంగా ద్వారక వెళ్ళి కృష్ణుని అడుగుతాను మనకు సహాయం చేయమని. ఖచ్చితంగా మనకు సహాయం చేయమని అడిగినప్పుడు బలరాముడైతే నా వైపే ఉంటాడు కాబట్టి కృష్ణుడు ఒప్పుకునే అవకాశమే ఉంది అని చెప్పేసి ఇప్పుడు duryodhana Dwaraka బయలుదేరతాడు. సో duryodhana duryodhana, కృష్ణుడు, అర్జునుడు. మనందరికీ బాగా సినిమాల్లో ఫేమస్ అయినటువంటి సీన్ ఉంటుంది కదా, కృష్ణుడు పడుకున్నప్పుడు అర్జునుడు కాళ్ళ దగ్గర కూర్చోవడం, duryodhana తల దగ్గర కూర్చోవడం, నేను కావాలా నా సైన్యం కావాలని అడగడం. సో అది ఇప్పుడు నెక్స్ట్ జరగబోతుంది. ఈరోజు ఎపిసోడ్లో మొత్తానికి ద్రుపదుడి యొక్క పురోహితుడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ద్వారకలో మళ్ళీ ఏం జరుగుతుంది, కృష్ణుడు ఏ విధంగా అర్జునుడు ఏం కోరుకున్నాడు, కృష్ణుడు ఏం సాయం చేశాడు, duryodhana ఏం కోరుకున్నాడు, ఇదంతా మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.